నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. 300 కార్లు, 38 విమానాలు, ఇది కదా రాయల్ లైఫ్ అంటే. ఆయనేమీ అదాని కాదు, అంబానీ అంత రిచ్ పర్సన్ కానే కాదు. కానీ వారిని మించిన రాయల్ లైఫ్ను అనుభవిస్తున్నాడు. కోట్లాను కోట్లగా ఆస్తికి అధిపతిగా రిచ్ లైఫ్ను ఆస్వాదిస్తూ ప్రస్తుతం దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, 300 లగ్జరీ కార్లు, 38 ఎయిర్క్రాఫ్ట్స్, 50కి పైగా విలాసవంతమైన షిప్పులు, వజ్ర వైడూర్యాలు, బంగారు సింహాసనాలతో ఔరా అనిపిస్తున్నాడు. ఆయన ఎవరో కాదు, థాయిలాండ్ రాజు maha vajiralongkorn. ఈయనను థాయిలాండ్ రాజు రామా ఎక్స్ అని కూడా పిలుస్తారు. ఈయన ప్రపంచంలోని అత్యంత ధనవంతులలో ఒకరు. అరుదైన వజ్రాలు, రత్నాలు సేకరణ అంటే ఈయనకు చాలా ఇష్టం. అందుకే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వజ్ర వైడూర్యాలను కలిగి ఉన్న వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఇక థాయిలాండ్లో వేల ఎకరాల భూమిని ఆయన సొంతం. అధికారిక నివేదికల ప్రకారం థాయిలాండ్ రాజు కుటుంబ సంపద 40 బిలియన్ల డాలర్లు, అంటే 3.2 లక్షల కోట్లకు పైగా ఆస్తి ఉందన్నమాట. king maha vajiralongkorn ఆస్తి థాయిలాండ్ అంతటా విస్తరించి ఉంది. థాయిలాండ్లో 6,560 హెక్టార్ల 16,210 ఎకరాల భూమి ఉంది. ఆయనకు సంబంధించిన భూమిలో అగ్రిమెంట్స్తో మాల్స్, హోటల్స్తో సహా అనేక ప్రభుత్వ భవనాలు నిర్మించడం జరిగింది. నివేదికల ప్రకారం king maha vajiralongkorn థాయిలాండ్లోని రెండవ అతిపెద్ద బ్యాంక్ సియామ్ కమర్షియల్ బ్యాంకులో 23% వాటాను కలిగి ఉన్నారు. అలాగే దేశంలోని అతిపెద్ద పారిశ్రామిక దిగ్గజం సియామ్ సిమెంట్ గ్రూప్లో 33.3% వాటాను కలిగి ఉన్నారు. థాయిలాండ్ రాజు కిరీటంలో మరొక విలువైన రత్నం 545.67 carat browns golden jewels diamond. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత ఖరీదైన వజ్రంగా పరిగణించబడుతుంది. దీని విలువ 98 కోట్ల వరకు ఉంటుందని డైమండ్ అథారిటీ అంచనా వేసింది. థాయ్ కింగ్ వద్ద Boeing, Airbus aircraft, Sukhoi super jet 21 హెలికాప్టర్లతో సహా 38 విమానాలను ఉన్నాయి. ఈ విమానాల నిర్వహణకు ఆయన ఏటా 524 కోట్లు వెచ్చిస్తున్నట్లు నివేదికలు చెబుతున్నారు. అతని విలాసవంతమైన కార్ల విషయానికి వస్తే లిమోసిస్, మెర్సిడెస్ బెంజ్తో సహా 300 కంటే ఎక్కువ ఖరీదైన కార్లు ఉన్నాయి. అలాగే దాదాపు 52 షిప్పులు, రాయల్ బోట్లు కూడా ఉన్నాయి. అన్ని షిప్పులపై గోల్డ్ కోటింగ్ ఉంటుంది. ఇక 1782లో జన్మించిన కింగ్ ఫైలస్ 23,51,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. అయితే vajiralongkorn ప్రస్తుతం రాజభవన్లో నివసించడం లేదు. ప్రస్తుతం ఈ ప్యాలెస్లో అనేక ప్రభుత్వ కార్యాలయాలు, మ్యూజియంలు ఉన్నాయి. మొత్తంగా భారీ స్థాయిలో ఆస్తులు కలిగి ప్రపంచంలోనూ ధనవంతులు కూడా జీవించని విధంగా విలాసవంతమైన జీవనశైలిని గడుపుతున్నాడు థాయ్ king vajiralongkorn.